హాయ్ ఎవ్రీవన్, ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ అండి. ఇది క్యాటరింగ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో చూద్దాము. ఇలా చేసుకుంటే గ్రేవీతో పాటు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఒక 500 గ్రామ్స్ అంటే ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇలా వంకాయలు నేను చూపించే విధంగా ఇలా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి పెట్టుకోండి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఇలా వంకాయల్ని ఒక్కటిగా ఆయిల్లో వేస్తూ ఇలా కలుపుతూ ఉండాలండి. చూసారా, వంకాయలు అయితే ఆల్మోస్ట్ ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక వేరే గిన్నెలో ఈ వంకాయలన్నీ తీసి చల్లారనిచ్చుకోండి. ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. వంకాయలన్నీ తీసాక అదే ఆయిల్లో గుప్పెడు పల్లీలు, 10 వరకు పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ వేసి ఇవి కొంచెం ఉడికేలోపు మనం ఒక 4 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసి ఇలా ఈ విధంగా వేయించుకోండి. ఇవి సగం వరకు ఉడికిపోయాయండి. ఇలా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఉంది కదండి, చల్లారాక దీంట్లో వేసి గుత్తి వంకాయకి కావాల్సిన మసాలాలు కూడా దీంట్లో వేసుకుందాము. 5-6 అల్లం వెల్లుల్లి రెబ్బలు, మనం వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకోండి. వేసాక నేను చూపించే విధంగా మసాలాలండి, చెక్క, సాజీరా, మిరియాలు, లవంగాలు, ఇలాచీ 2, తర్వాత 2 స్పూన్ల కారం వేసుకోండి. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఒక స్పూన్ ఎక్కువ యాడ్ చేసుకున్నా సరే. ఆ తర్వాత కల్లుప్పు వేసుకోండి, గుప్పెడు కల్లుప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇంకా ఎండు కొబ్బరి ముక్కలు, వీలా అన్నింటినీ ఒకేసారి వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒకసారి మిక్సీ పట్టుకున్నాక కొన్ని వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేయండి. ఈ గుత్తి వంకాయకి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. మీకు ఇంకా కావాలి అంటే ఇంకా వేసుకోండి. నేను వేసిన ఆయిల్ అయితే మ్యాక్సిమం సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఒక స్పూను, 5-6 ఎండుమిర్చి, ఫ్రెష్ కరివేపాకు రెమ్మలు 2 ఇలా వేసుకొని ఇవి మగ్గాక టేస్ట్కి ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక స్పూన్ పసుపు అవి వేసాక మనం ఇప్పుడు మిక్సీ చేసుకున్నాం కదా, ఈ మసాలా మొత్తం దాంట్లో వేసి మసాలా అంతా ఆయిల్లో కలిసేలాగా ఈ విధంగా కలుపుకోండి. మొత్తం కలిసాక మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని దీంట్లో వేసుకోండి. నాకు ఈ కప్పు చింతపండు రసం వచ్చిందండి. నేను ఇలా వేసుకొని ఈ విధంగా మొత్తం కలిసేలా కలుపుకుంటున్నానండి. దాదాపు ఒక 10-15 నిమిషాలు ఇలా మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఉడికాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న వంకాయ ఉంది కదండి, ఈ వంకాయలన్నింటినీ ఈ మసాలాలో వేసి ఒక స్పూన్ కస్తూరి మెంతి ఇలా నలుపుకొని వేసుకోండి. వేసాక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర లాస్ట్లో కన్నా ఇలా మధ్యలో వేస్తే ఫ్లేవర్ బాగా పడుతుందండి. ఇలా వేసాక మొత్తము కలుపుకొని ఇంకా ఒక 5-10 నిమిషాలు అలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారా, మొత్తం గ్రేవీ దగ్గరకు వచ్చి ఆయిల్ పైకి వచ్చింది. ఇలా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇంకా గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలో అయినా, చపాతీ, దోశ, పరోటా దేంట్లో అయినా ఈ గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుందండి. ఇంకా ఆలస్యం ఎందుకు, నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching అండి. బాయ్.